బుట్టాయిగూడెం మండలం వీరన్నపాలెం గ్రామంలో ఏర్పాటు చేసిన గ్రామ సభలో పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామస్తుల వద్ద నుండి పలు వినతులను, ఫిర్యాదులను స్వీకరించారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసి వంద రోజులు పూర్తయిన సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కూటమి ప్రభుత్వం వంద రోజుల్లో సాధించిన విజయాలను ప్రజలతో పంచుకున్నారు. అనంతరం ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే చిర్రి బాలరాజు మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు పలు హామీలు నెరవేర్చామని, పెద్ద ఎత్తున యువతకు ఉద్యోగాలు, ఉద్యోగులకి ఒకటో తేదీనే జీతాలు, పెంచిన పెన్షన్ పంపిణీ, అన్నా క్యాంటీన్ల ప్రారంభం, ఇలా అనేక కార్యక్రమాలు చేశామని చెప్పారు. విజయవాడలో ప్రకృతి విపత్తు కారణంగా నష్టపోయిన ప్రజలను ఆదుకునేందుకు సీఎం చంద్రబాబుతో సహా అధికార యంత్రాంగం మొత్తం కలిసి పనిచేసిందని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి కరాటం సాయి, జిల్లా కార్యదర్శి గడ్డమణుగు రవికుమార్, పోలవరం నియోజకవర్గ తెలుగుదేశం కన్వీనర్ బొరగం శ్రీనివాస్, జనసేన మండల అధ్యక్షులు మెట్ట బుచ్చుబాబు, జిల్లా సంయుక్త కార్యదర్శి పాదం నాగకృష్ణ, పూనెం రాజా, సర్పంచ్ తెల్లం వెంకాయమ్మ, మండల నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
ఎంతటి మంచి సంక్షేమ పథకాలు అందించాం, ఎంతటి అభివృద్ధి చూపించాం అనేటువంటి ప్రతి ఒక్క అంశం మీద ప్రజలకి తెలియపరచాలి, ప్రతి ఇంటికి వెళ్ళాలి అనేటువంటి కాన్సెప్ట్తో ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఇప్పటి సమస్యలు కాదు, మీరు అన్న మీ మీరు చెప్పినటువంటి సమస్యలు గత ఇరవై ముప్పై సంవత్సరాలు బట్టి ఎన్ని ప్రభుత్వాలు మారినా కూడా ఎలాంటి అభివృద్ధి జరగట్లేనటువంటి సమస్యలు ఇవి. ముఖ్యంగా దాన్ని ఉద్దేశించి ఈరోజు పంచాయతీ రాజుకి సంబంధించి తర్వాత హామీలు మర్చిపోయినటువంటి ఉన్నటువంటి ప్రభుత్వాల్ని చూసాం. అలాగే మాయమాటలు చెప్పి అధికారంలో వచ్చినటువంటి ప్రభుత్వాలను చూసాం. కానీ ఈరోజు ఇచ్చిన మాట ప్రకారంగా మన రాష్ట్రం అప్పులమయం అయిపోయినా సరే, ఎంత ఇబ్బంది పడినా సరే ఎవరికి తెలియకోకుండా ఈరోజు ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని ప్రజలకు అందించే విధంగా ఈరోజు ప్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి యొక్క విజను, పవన్ కళ్యాణ్ గారి యొక్క నీతి నిజాయితీ ఈరోజు రాష్ట్రాన్ని నడిపిస్తుందని మనం అందరం కూడా చెప్పుకోవచ్చు.
మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని పెట్టి మేము ముందుకు పంపిస్తాం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి మీకు ఏ సమస్య ఉన్నా మాకు చెప్పొచ్చు, మాకు చేయొచ్చు. ఏది ఏమైనా సరే ఇక్కడ జనసేన ఎమ్మెల్యే గారు బాలరాజు గారు, నేను టీడీపీ తరఫున నేను బొరగం శ్రీనివాస్ని, ఇక్కడ బీజేపీ తరఫున ఎవరున్నా మన రామకృష్ణ గారు, అందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. ఈ గ్రామానికి స్పెషల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే ఒకే ఒకటి, నేను ఒక మెచ్యూర్ ఫంక్షన్కి వచ్చాక ఇక్కడ ఒక ఇబ్బంది ఏంటంటే వర్షం వచ్చింది.
మరలా కార్యానికి వచ్చాను, మళ్ళీ ఇబ్బంది అంటే ఏంటి, రోడ్లు ఇబ్బంది. కాబట్టి ఇక్కడ ఒకే ఒక మాట చెప్తున్నాను, ఎమ్మెల్యే గారు తరఫున ఒక రోడ్డు, కరటం సాయి గారు తరఫున ఒక రోడ్డు, బొరగం శ్రీను గారి తరఫున ఒక రోడ్డు, గడ్డమణుగు రవికుమార్ తరఫున ఒక రోడ్డు, మొత్తం నాలుగు రోడ్లు కంప్లీట్ అవుతాయని చెప్పి నేను ఈ సభాముఖంగా హామీ మీ అందరి తరఫున నేను చెప్తున్నాను ఎమ్మెల్యే గారు. కాబట్టి పూర్తి చేసి రేపు పొద్దున్న మళ్ళీ వచ్చే సంవత్సరం వచ్చేసరికైనా ఈ పూర్తి మొత్తం ఈ రూట్లో ఏదైతే ఉన్నాయో అన్ని కూడా కంప్లీట్ చేయాలని చెప్పి నేను సభాముఖంగా తెలియజేస్తూ ఇంతటితో విరమిస్తున్నాను.
గ్రామ సభని నిర్వహిస్తూ దానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మా శాసనసభ్యులు, యువకుడు, ఉత్సాహవంతుడు చిర్రి బాలరాజు గారికి, అలాగే టీడీపీ కన్వీనర్ పోలవరం బొరగం శ్రీనివాసరావు గారికి, సోదరులు గడ్డమడుగు రవికుమార్ గారికి, అలాగే మిగిలిన వేదికలు అలంకరించినటువంటి సర్పంచ్ గారికి, అలాగే ఎక్స్ సర్పంచ్ కణితి కృష్ణ గారికి, అలాగే కుందులు శ్రీనివాసరావు గారికి, మిగిలిన నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఈరోజు ప్రభుత్వం మేము ఏదైతే ఎన్డీఏ కూటమిగా ఏర్పడి ఏదైతే మేము ఎలక్షన్ మేనిఫెస్టోలో చెప్పిన విధంగా.